హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ఆద్య తన ఫ్రెండ్ ఆదిత్య రావటం, సీను ఇక ఆద్య ఆదిత్యతో క్లోజ్గా ఉండడం చూడలేక చాలా బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మికి సీనుకి బాగా కోపం వస్తూ ఉంటుంది ఆదిత్య అలాగే ఆద్యని చూసి. ఇకపోతే ఆద్య ఫ్రెండ్ ఆదిత్య మాత్రం ఆద్య మీద ప్రేమతోనే ఇక్కడికి రావటం, ఆద్యని వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తానని చెప్పటం, ఆద్య మాత్రం నేను ఇక్కడ రామలక్ష్మి పెళ్ళయ్యే వరకు ఉంటానని చెప్పడంతో కిషోర్ కూడా సరేనని చెప్పేసి అంటాడు. ఇకపోతే చారు మాత్రం ఆద్య ఆదిత్య వచ్చాడని చాలా సంతోషపడుతుందని అనుకుంటూ ఉంటుంది. ఏది ఏమైనా ఆదిత్య రావడం మంచిదే అయింది, లేకపోతే నా సీను బావని తగులుకొని వదిలిపెట్టాలే లేదో ఆద్య ఇప్పుడు ఆదిత్యని తగులుకుంటుందిలే, నా బావని నన్ను ఎవ్వరూ దూరం చేయలేరు అని చెప్పి చారు అనుకుంటూ ఉంటుంది. మరి నిజంగా ఆద్య అలాగే ఆదిత్యల పెళ్ళి జరగబోతుందా? సీను దానికి ఒప్పుకుంటాడా లేదా? అసలు ఆదికి అలాగే సీనుకి ముందే పెళ్ళి జరిగిందా? ఆ రోజు పీటల వరకు ఆద్య రావడం ఏంటి? చారు పీటల మీద కూర్చొని మేడలో తాలిబొట్టు కట్టించుకోవడం ఏంటి? ముసుగులో ఉన్న ఆద్యని మాయం చేయడం ఏంటి? తర్వాత ముసుగులో చారు ఉండడం ఏంటి? అసలు నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక జానకి ఆద్య అమెరికాకు వెళ్తుందని ఆద్యకి ఇష్టమైన స్నాక్స్, స్వీట్స్ అలాగే పచ్చళ్ళు, పొడులు అన్నీ కూడా ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి సర్దుతూ ఉంటుంది. కిషోర్ వచ్చి ఏంటండి జానకి గారు ఇవన్నీ ఎందుకు అనగానే, నా చేతులతో ఆద్యకు చేసి పెడుతున్నాను, ఆద్య సంతోషపడుతుంది కదా, నాకు తోచినంతలో నేను చేశానండి అనగానే, అయ్యో ఇవన్నీ ఎందుకు అనగానే, వద్దనకండి కిషోర్ గారు అని చెప్పి జానకి అంటూ ఉంటుంది. ఆద్య మాత్రం రామలక్ష్మికి అమెరికాకు వెళ్ళనని మాట ఇచ్చింది కాబట్టి ఆలోచిస్తూ వచ్చేస్తుంది. ఇకపోతే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పెద్దమ్మ ఇవన్నీ అనగానే, నీకోసమే ఆద్య, అమెరికాకు వెళ్ళిపోతావు కదా, నా చేతి వంటను కొంతకాలమైనా తింటావని నాకు తోచినంత వరకు చేసి పెట్టానమ్మా అని అంటూ ఉంటే, వెంటనేగా అమ్మ ఆదిత్య అని అంటూ ఉంటే, ఏంటి డాడీ అనగానే, సరేనమ్మా ఒక విషయం చెప్పనా, నేను యూఎస్ రావట్లేదు అనగానే, అదేంటి డాడీ అని చెప్పి ఆద్య అంటూ ఉంటే జానకి కూడా షాక్ అయిపోతుంది. అవునమ్మా నేను యూఎస్ రావట్లేదు, నేను ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతున్నాను, చాలా గ్యాప్ తర్వాత చాలా పనులు మిగిలిపోయాయి. అసలు నేను ఏమైపోయానని కంపెనీ అంతా కూడా సతమతమైపోతున్నారని తెలుస్తుంది. అక్కడికి వెళ్ళి నా సో అండ్ సో పనులు ఉన్నాయి చేసుకొని మళ్ళీ తిరిగి యూఎస్కి వచ్చేస్తాను. నిన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి ఆదిత్య వస్తానని చెప్పాడు అనగానే ఆద్య ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి డాడీ ఆదిత్య వస్తానన్నాడా అనగానే అవునమ్మా అనగానే సరే డాడీ, కానీ నేను కూడా అమెరికాకు వెళ్ళట్లేదు డాడీ అనగానే అదేంటమ్మా ఆద్య అని చెప్పి అంటూ ఉంటే జానకి సంబరపడిపోతూ ఉంటుంది లోపల. ఎందుకు అంటే రామలక్ష్మి పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉండాలనుకుంటున్నాను డాడీ అని చెప్పి అంటూ ఉంటే సరేనమ్మా షూర్గా ఉంటావు కదా అనగానే కన్ఫర్మ్గా ఉంటాను డాడీ అనగానే సరే అని చెప్పేసి ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక కిషోర్ని జానకి ఇలా అడుగుతూ ఉంటుంది, కిషోర్ గారు ఆదిత్య అన్నారు ఎవరు అనగానే ఆదిత్యనా, ఆద్య బెస్ట్ ఫ్రెండ్, తన గురించి మీకు అలాగే అన్నయ్య గారికి చాలా విషయాలు చెప్పాలి అని ఈ విధంగా అనుకుంటూ కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జానకి అలానే చూస్తూ ఉంటుంది. ఇకపోతే ఆద్య బయట చెట్టు దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకప్పుడు అమెరికాలో ఆద్య ఆదిత్య ఎంత జల్సాగా తిరిగేవాళ్ళు, బండి మీద షికార్స్, రైడ్స్ అన్నీ కూడా, షాప్స్, బేకరీస్ అన్నీ కూడా తిరిగిన జ్ఞాపకాలన్నీ కూడా ఇద్దరు ఇక ఆదిత్య అలాగే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆద్య ఇక గుర్తు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకసారి పిజ్జా షాప్కి వెళ్ళడం, పిజ్జా వద్దని చెప్పడం, తనకి సర్ప్రైజ్గా తీసుకువెళ్ళి I love you అని సర్ప్రైజ్ చేసి రెడ్ వెల్వెట్ కేక్ తినిపించినప్పటికీ కూడా కేక్ బాగుందని చెప్తుంది. కానీ I love you అని చెప్పకుండా వెంటనే తనకి కూడా కళ్ళకి గంతలు కట్టి ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని చెప్పడంతో ఆదిత్యకు కోపం వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఆద్య. వెంటనే ఇక రఘురామ్ అలాగే జానకి కిషోర్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు ఆదిత్య గురించి. ఒక విషయం చెప్పనా, ఆద్య బెస్ట్ ఫ్రెండ్ ఆదిత్య అని చెప్పుకోవచ్చు. నేను అమెరికాకు వెళ్తాను అని ఆద్య అన్నప్పుడు ఆద్యని రిసీవ్ చేసుకోవడానికి ఆదిత్య వస్తాడని ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు నేను. ఎందుకు అంటే ఆద్యని అంత బాగా చూసుకోగలడు. చిన్నప్పుడు ఆద్యకి ఎప్పుడైనా జ్వరం తగిలితే ఇంటికి కూడా వెళ్ళేవాడు కాదు, ఆద్య కోసం ఇక్కడే ఉండేవాడు. వాళ్ళు మా పక్కింట్లోనే ఉండేవాళ్ళు. కానీ తర్వాతే నాకు కొన్నాళ్ళ తర్వాత తెలిసింది ఆదిత్య ఆద్యను ప్రేమించాడని, ఆద్య రిజెక్ట్ చేసి ఫ్రెండ్స్ అని చెప్పిందని, ఫ్రెండ్స్లా ఉండలేక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారని తెలిసింది. అప్పటి నుంచి ఆద్యకు కాంటాక్ట్లో లేడు ఆదిత్య. తర్వాత ఆద్య ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అని ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ కనుక్కుంటూనే ఉన్నాడు నన్ను. తర్వాత ఇండియా వచ్చిన తర్వాత కూడా నేను ఇప్పటికీ ఆదిత్యకు కాంటాక్ట్లోనే ఉన్నాను అని ఈ విధంగా కిషోర్ అంటూ ఉంటాడు. రఘురామ్ గారు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆద్యకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను కదా, అదేదో ఆదిత్య అయితే బాగుంటుందని అనిపిస్తుంది. ఆద్యని ఆదిత్య అయితే బాగా చూసుకుంటాడని అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆదిత్యకు ఆద్యకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. మీరు కూడా మీ నిర్ణయం చెప్తే ఆద్యకు త్వరలోనే ఆదిత్యతో పెళ్లి చేద్దాం అనగానే వెంటనే ఇక రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, ఇప్పటికీ ఆదిను ప్రేమిస్తున్నాడా ఆ అబ్బాయి అనగానే ఇప్పటికీ ఎప్పటికీ ఇప్పుడు వచ్చి తాళి కట్టమన్న ఆది మెడలో ఆలోచించకుండా తాళి కట్టే రకం ఆదిత్య అనగానే సరే అయితే అలా అయితే పెళ్లి చేయడమే కరెక్ట్ అని చెప్పి అనుకుంటూ ఉంటే వెంటనే కిషోర్ నాకైతే పెళ్లి చేయడం ఇష్టమే కానీ ఆద్య ఏమంటుందో అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఉన్నట్టుగా సడన్గా క్యాబ్ రావటం, క్యాబ్లో నుంచి ఆదిత్య దిగటం, బ్యాగ్ వేసుకొని వచ్చి ఎక్స్క్యూజ్ మీ ఎవరైనా ఉన్నారా అనడం, కిషోర్ బయటికి రావడం, ఏంటి ఆదిత్య సడన్ సర్ప్రైజ్ అనగానే అవును అంకుల్, ఆద్యను అమెరికాకు తీసుకువెళ్ళడానికి మీరు ఎలాగో రావట్లేదు కదా, నేనే వచ్చాను, ఆద్య లగేజ్ ఉంటుంది, బ్యాగ్ ఉంటుంది, అలాగే ఆద్య ఒంటరిగా రావడం ఎందుకని తన కంపెనీ ఇద్దామని ఇక్కడికి వచ్చాను అనగానే అటు నుంచి ఆద్య కూడా వస్తుంది. అందరికీ ఆద్య పరిచయం చేస్తూ ఉంటుంది ఆదిత్యని. తర్వాత ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, ఆద్య చాలా ఫ్యాట్ అయ్యావు, ఇప్పుడు చాలా స్లిమ్గా ఉన్నావు అని చెప్పి అందరి ముందు కూడా తన భుజం మీద చేవేసి పొగుడుతూ ఉంటే రఘురామ్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే అది గమనించిన కిషోర్, చెప్పాను కదా రఘురామ్ గారు వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పగానే సరే అని చెప్పేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామలక్ష్మికి సీనుకి మాత్రం బాగా కోపం వస్తుంది. ఆద్య ఆదిత్యని చూస్తూ ఉంటే ఆద్య గదిలోకి తీసుకువెళ్ళి ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు అనగానే నువ్వు నేను ప్రేమ I love you చెప్తే రియాక్ట్ చేశావు, నీ ప్రేమ ఓడిపోయింది కదా, ఇప్పుడు ఖాళీగానే ఉన్నావు కదా, నన్ను ప్రేమించవచ్చు కదా అని మాట్లాడుతూ ఉన్న మాటలన్నీ కూడా సీను విని షాక్ అయిపోయి ఒక్కసారిగా డోర్ నుంచి లోపల వచ్చి పడతాడు. అది చూసి సీను ఏంటి నువ్వు ఇక్కడ డోర్ దగ్గర ఏం చేస్తున్నావు అనగానే అది మీరు ఏం మాట్లాడుకుంటారో వినాలని వచ్చాను అనుకున్నావా ఆద్య, కాదు అత్తయ్య పిలిచిందని వచ్చాను అనగానే అలానే చూస్తూ ఉంటుంది ఆద్య. మరి ఆద్య ఆదిత్యులకి నిజంగానే పెళ్లి సంబంధం కుదిర్చి ఇద్దరికి కూడా పెళ్లి చేయాలని ఏర్పాట్లన్నీ చేయబోతున్నారా? మరి ఇప్పటికైనా నోరు తెరిచి సీను చారుతో నేను కాపురం చేయలేనని నాకు ఆద్యనే ఇచ్చి పెళ్లి చేయమని అంటే మరి నిజంగా ఆద్యకి ఆదిత్యల పెళ్లి ఆపి సీనుకి ఆద్యలకి పెళ్లి జరుగుతుందా? అసలు ఆ రోజు పీటల మీద కూర్చున్నప్పుడు నిజంగా సీను ఆద్య మెడలోనే తాళి కట్టాడని అనిపిస్తుంది, కానీ నిజంగా ఆద్య మెడలో తాళి కట్టాడా లేదా చారు మెడలో తాళి కట్టాడా అనేది చూడాల్సిందే.